కాకినాడ జిల్లా పెద్దాపురంలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ శివ సౌజన్యల ఆధ్వర్యంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్స్ శివ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, జ్ఞానం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు భగవంతుడు మనం ఎలాంటి జీవితం ఇచ్చాడు, దీనికి కారణం ఏంటి, దీని కార్యకారణం సిద్ధాంతం ఏంటి అనేది కొంచెం కూలంకషంగా మనం చర్చించుకున్నాం. ఓకే మాస్టర్, ఈరోజు క్లాసు ఒక ఎలా టాపిక్ వెళ్దాం, కానీ మీరు ఎంత శ్రద్ధగా ఉంటే నేను అంత చక్కగా వివరిస్తాను, మీరు అశ్రద్ధగా ఉంటే నేను కట్టే కొట్టేలాగా చెప్పేస్తాను. ఓకేనా? ఎందుకంటే అండి, విద్యాప్రకాశం అని చెప్తారు, మానవుడి యొక్క సగటు ఆయుష్ ఎంత, ఇదేముంటారు ఎంత అయ్యా అంటే, మరి ఉపనిషత్తుల ప్రకారం ఈ రోజు కాలం పరిస్థితి ప్రకారం మనిషి జీవితం 100 సంవత్సరాలు. అవునా కదా? 100 సంవత్సరాలు. నిజంగా 100 సంవత్సరాలు జీవిస్తా ఉన్నామా? ఈ రోజు ఈ ఆహారం బట్టి లేదా ఇంకోటి కూడా బట్టి, అమ్మ కళ్ళు మూసుకోవద్దు, కళ్ళు మూసుకోవద్దు, నాకు డిస్టర్బ్ అవుతుంది, కళ్ళు మూసుకున్నానంటే నాకు అసలు క్లాస్ మాట్లాడడానికి ఇబ్బంది ఉంటుంది.
పిఎస్.